చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరిగా కామెంట్ చేయండి. తుఫాను సమయంలో రైతులకి అండగా ఉన్న నిజాయితీ గల సీఎం ఎవరు? Y S Jagan, Chandrababu. తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ కేశినేని చిన్ని మధ్య విభేదాలపై సీఎం చంద్రబాబు నాయుడు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వ్యవహారాన్ని పార్టీ క్రమశిక్షణ కమిటీకి అప్పగిస్తూ కీలక ఆదేశాలు జారీ చేశారు. కొలికపూడి శ్రీనివాసరావు, కేశినేని చిన్ని ఇద్దరినీ పిలిచి మాట్లాడాలని సూచించారు. ఇరు వర్గాల నుంచి వివరణ తీసుకుని తనకు నివేదించాలని స్పష్టం చేశారు చంద్రబాబు. విదేశీ పర్యటన ముగించుకుని వచ్చాక తాను కూడా ఇద్దరితో మాట్లాడుతానన్నారు. పార్టీ క్రమశిక్షణ ఎవరు ఉల్లంఘించినా ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. విభేదాలు కొలిక్కి రాకు కొలిక్కి రాకుంటే కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. కొంతమంది ఎమ్మెల్యేలు సీఎంఆర్ సిఆర్ఎఫ్పి సిఫారసు లేఖలు ఇవ్వ ఇవ్వట్లేదని కూడా చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవుల కోసం లిస్ట్ ఇవ్వాలని, ఎమ్మెల్యేల జాబితా సిద్ధం చేయాలని ఆదేశించారు. కమిటీలు వేయడానికి లిస్టులు ఎమ్మెల్యేలు పంప పంపకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. ఇకపై వారంలో ఒకరోజు పార్టీ కార్యాలయానికే కేటాయిస్తానని తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం తలెత్తిన తుఫాను నష్టాన్ని సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చారు. ప్రాథమికంగా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లిందన్నారు. ఇక పూర్తి స్థాయిలో నష్టాన్ని రెండు రోజులు రెండు మూడు రోజుల్లోనే అంచనా వేయొచ్చన్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి సహాయం తీసుకువచ్చి రాష్ట్రంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. అయితే గత ప్రభుత్వాలను అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ దఫా లేఖలు రాసి ఆయన స్వయంగా ఢిల్లీకి వెళ్లారని సీఎంఓ వర్గాలు తెలిపాయి. వాస్తవానికి ఏపీలోని కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు కష్టం వచ్చింది. దోబూచులాడుతూ దూసుకువచ్చిన మోందా తుఫాను కారణంగా నాలుగు వందల యాభై మండలాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రాథమిక అంచనా ప్రకారం తొమ్మిది వందల కోట్ల రూపాయలకు పైగా రైతులకు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం అంచనా వేసింది. మరో మూడు వేల కోట్లు రహదారుల పునరుద్ధరణకు, మరో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇళ్లు కోల్పోయిన తీర ప్రాంత ప్రజలకు ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు లెక్కలు తేల్చారు. అలాగే వెయ్యి కోట్ల రూపాయలను తాగునీటి సరఫరా, విద్యుత్ స్తంభాల పునరుద్ధరణ వంటి పనులకు వెచ్చించాలని చెబుతున్నారు. ఇదిలా ఇలా ప్రతిదానికి లెక్కలు వేశారు. ఈ క్రమంలో కేంద్రంలోని సర్కారు సహాయం తప్పకుండా తీసుకోవాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఎలా ఎలానూ సీఎం చంద్రబాబు వచ్చే వారం బీహార్లో పర్యటించనున్నారు. అక్కడ జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి తరపున ఆయన ప్రచారం చేయనున్నారు. ఇక దీని ముందే ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోడీ, అదేవిధంగా కేంద్ర విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అమిత్ షాతోనూ భేటీ అయ్యి నష్టానికి సంబంధించిన పరిహారాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయనున్నారు.